అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి నక్కతోక తొక్కినట్లే మార్చి 25, 26, 27 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వినబోతున్న 5 శుభవార్తలు ఏంటో, చుట్టూ ఎవరు లేనప్పుడు ఎందుకు చూడమని చెప్తున్నాను, 25, 26, 27 తారీఖులలో అసలు మీకేం జరుగుతుందో ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయదు. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, చిన్న లైక్ ఇచ్చి వీడియోను చూడడం స్టార్ట్ చేయండి. ఇంకా గతంతో పోల్చుకుంటే కుంభరాశి వారు డబ్బు పరంగా కూడా కొంచెం నిలదొక్కున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే కొంచెం ఆర్థిక స్థితి అనేది మెరుగుపడిందని చెప్పుకోవచ్చు. చేసే పనులలో కష్టం అనేది కొంచెం తగ్గింది అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు చాలా మంచి మనసున్నవారు. కుంభరాశి వారు ఎదుటివారికి కష్టం వస్తే వారి దగ్గరికి వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం సహాయాన్ని చెయ్యను అని చెప్పి అనకుండా చక్కగా వారికి సహాయాన్ని చేసి వారి కష్టాన్ని నుంచి బయటపడవేసి వారు ఆనందంగా ఉండేలా చేయడానికి కుంభరాశి వారు వారి శక్తికి మించి చేస్తారు అని చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి కుంభరాశి వారు ఎప్పుడూ కూడా కోరుకుంటారు. వీరి యొక్క మనస్థితి అనేది చాలా సైలెంట్గా ఉంటారనమాట. వీరు చూడ్డానికి నలుగురు చూసి కూడా అనుకోవడానికి అంటే ఏమనుకుంటారంటే చూడ్డానికి వీరు చాలా సైలెంట్గా ఉన్నారు, కానీ చాలా తెలివైన వాడు, కదిలిస్తే మాత్రం వాడితో మనం అంటే ఆమెతో మనం మాట్లాడలేము అన్నట్టుగా ఉంటారనమాట. వీళ్ళ యొక్క మాట తీరు కూడా చాలా తెలివిగా ఉంటుంది. ఎక్కడ ఏ పాయింట్ మాట్లాడాలి, ఏ పాయింట్ మాట్లాడితే ఎదుటివారు నోరు మూసుకుంటారు అన్నట్టుగా ఆలోచించి మాట్లాడతారనమాట. అలా అని చెప్పి వీరి యొక్క కెపాసిటీ మాత్రం తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలి అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోరు. అంత ఆసక్తిగా ఉంటారు, అంత పట్టుదల కసిగా ఉంటారనమాట. ఆ పని పూర్తిగా ముగించేస్తారనమాట. వీరి యొక్క సెలక్షన్ కానీ, వీరి యొక్క పనితీరు కానీ, వీరి యొక్క మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుందంటే కనుక నలుగురిని అట్రాక్షన్ అంటే ఒక అట్రాక్టివ్కు గురి చేస్తుందన్నమాట. వీరు ఏదైనా బట్టలు సెలెక్ట్ చేసినా కూడా 10 మంది ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే, వీరి బట్టలు చాలా బాగున్నాయి, ఈ అమ్మాయికి మంచి సెలెక్షన్ ఉంది అని చెప్పేసి. కుంభరాశి వారు మంచి రూపాన్ని పోలి ఉంటారనమాట. మంచి చక్కటి శరీరపు రంగును మంచిగా తెల్లగా ఉంటారనమాట. ఆడవారైతే మంచిగా పెద్ద పెద్ద కళ్ళు, ఇంకా అంతేకాకుండా విశాలమైన నుదురు, అంతేకాకుండా చక్కటి మాట తీరుతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారనమాట. వీరి శిరోజాలు కూడా చాలా పొడవుగా అందంగా ఉంటాయన్నమాట. ఇక మగవారి విషయానికి వస్తే మగవారు కూడా చాలా చక్కగా మంచి క్రాఫ్ట్ తోటి చాలా అందంగా ఎదుటివారిని ఆకట్టుకునేటట్టుగా ఉంటారనమాట.
ఇక వీరితో ఎవరైనా కానీ అంటే పరిచయం చేసుకోవాలి, వీరితో మాట్లాడాలి, వీరి చేత ఏదైనా మంచి చెప్పించుకోవాలి అన్నట్టుగా ఎదుటివారు చాలా ఆసక్తిగా ఫీల్ అవుతుంటారనమాట. కాకపోతే మీరు నలుగురిలో కలవడానికి కుంభరాశి వారు అంతగా ఇష్టపడరు. వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందంటే కనుక ఈ ఒక్క నిమిషం టైంలో కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఈ సమయంలో నాకు ఉపయోగపడే పని నేను చేసుకోవాలి, కానీ నలుగురితో మీటింగ్ లేయటం, నలుగురితో మాట్లాడడం ఇదంతా కూడా టైం వేస్ట్ కదా, ఆ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారు చాలా తెలివైన వారండి. వీరి యొక్క తెలివితేటలకు కానీ, వీరి యొక్క అందమైన రూపానికి కానివ్వండి, వీరి యొక్క చుట్టాలలోనే, బంధువులలోనే, దగ్గర అనుకున్న వాళ్ళలోనే, నా అనుకున్న వాళ్ళలోనే వీరికి శత్రువులు అనేవారు ఎక్కువగా పెరిగిపోతారనమాట. ఏంటి అంటే వీరు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, బాగా అందంగా ఉన్నారు, మంచిగా మెయింటైన్ చేస్తున్నారు, వీరి యొక్క జీవితం చాలా చక్కగా ఉంది, 3 పువ్వులు 6 కాయలుగా ఉంటున్నారు అని చెప్పి ఎక్కువగా నరదిష్టిని పెడుతూ ఉంటారనమాట. ఈ నరదిష్టి నరఘోష కారణంగా కుంభరాశి వారికి తరచుగా అనారోగ్య సమస్యలు రావడం, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, కాళ్ళ నొప్పులు రావడం, మైగ్రేన్ తలనొప్పి రావడం, ప్రతి దానికి కూడా కొంచెం ఎప్పుడు యాక్టివ్గా ఉండే వాళ్ళు కూడా సోమరితనంగా ఫీల్ అవ్వడం, అయ్యో ఈ పని ఇప్పుడు చెయ్యాలి అనిపించినా కూడా పడుకోవాలనిపించడం, పని చేయడానికి ఇష్టత చూపించకపోవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. దీనంతటికీ కూడా కారణం వీరి మీద ఉన్న నరదిష్టి. ఈ నరదిష్టి అనేది కుంభరాశి వారు ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఎందుకంటే నిర్లక్ష్యం చేస్తే మీ యొక్క ఆదాయానికి, మీ యొక్క ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు తప్పవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ప్రతి శనివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడము, ఆదివారం ఎర్ర నీళ్ళు తిప్పి వేసేసుకోవడము, ఇష్ట దైవాన్ని మీరు దర్శించుకుంటూ ఉండడం, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, సోమవారం శివుడి గుడికి వెళ్ళడం, దైవాన్ని దర్శించుకోవడం, నరదిష్టిని తీసివేయమని చెప్పి దైవాన్ని కోరుకోవడం, మీరు అనుకున్న సంకల్పం నెరవేరాలని చెప్పి దైవాన్ని కోరుకోవడం, ఎవరి నరఘోష నర ఏడుపు ఇవేవి కూడా మా మీద ఉండకూడదు, ఉండకూడదు చూడండి స్వామి అని దైవాన్ని అడగడం, ఇవన్నీ కూడా చేస్తుండాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మీ మీద దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఎవరి మీద అయితే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందో వారిని ఏ నరదిష్టి, ఏ నరఘోష ఏమీ చేయలేదని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు వినబోతున్న 5 శుభవార్తలేంటి, ఎవరు చుట్టుపక్కల లేనప్పుడు మాత్రమే వీడియోను చూడండి అని పెట్టడానికి కారణం ఏంటి అంటే మాత్రం మీరు వినాలి అనుకుంటున్న శుభవార్తలు ఎవరైనా ఇందాక నేను చెప్పినట్టుగా మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉండడం వలన మీరు వినబోతున్న శుభవార్తలు అవతలి వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ శుభవార్తలు మీ చెవిన పడకుండా చేసే అవకాశం అయితే ఉంటుంది. లేదా మీ చెవిన పడే అవకాశం అంటే లేకుండా చేసినా కానీ ఆ యొక్క అవకాశం వారి చేతిలో లేకపోతే వారు ఏడుపుతోనైనా కానీ ఆ అదృష్టాన్ని మీ దగ్గరికి రాకుండా చేస్తారనమాట. కాబట్టి ఎంత నా వారు అనుకున్నా కానీ అటువంటి వారిని మా ఎవరో మీకు బాగా తెలుసు, అటువంటి వారిని కాస్త దూరంగా ఉంచడమే నయమని తెలుసుకోండి. కాకపోతే వారు ఎప్పుడు కూడా మాకు ఈ శుభవార్త వస్తుంది, మేము ఇటువంటి శుభవార్త మంచైనా చెడైనా, ఎందుకంటే ఎవరు కూడా ఎవరి అవసరాలు తీర్చరండి. ఇప్పటి రోజులలో ప్రతి ఒక్కరు కూడా ఎదుటి వారు బాగుపడుతున్నారు అంటే ఆ బాగుని చూసి ఏడ్చే వాళ్ళే తప్ప మీరు బాగుపడుతున్నారని మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవ్వరూ కూడా లేరు అనే నిజాన్ని తెలుసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఆ శుభవార్తలు ఏంటో చెప్తాను. అందులో మొదటిది, మీరు ఇల్లు కోసం మీకంటూ సొంత ఇల్లు నచ్చినట్టుగా కట్టుకోవడం కోసం ఒక స్థలాన్ని కొనాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. ఆ స్థలం అనేది మీకు ఆ స్థలాన్ని కొనడం కానీ, కట్టిన ఇంటిని మీరు తీసుకోవడం కానీ, లేదా ఆ గృహ నిర్మాణం చేపట్టే పనులు చేపట్టడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఇంటికి సంబంధించి ఒక ప్రాపర్టీ అయితే స్థలం కానీ ఇల్లు కానీ ఒకటైతే ఖచ్చితంగా మీరైతే ఈ సంవత్సరంలో చేస్తారండి. అది ఖచ్చితంగా జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఇదైతే మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక, కుంభరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో వివాహ యోగం కలిగే భాగ్యం అయితే రాసి పెట్టిందండి. కాబట్టి మీరు కొంచెం గట్టి ప్రయత్నం కనుక చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు నచ్చిన, మీరు మెచ్చిన, మీతో పాటు మంచిగా కలిసిపోయే అర్ధాంగిని లేదా భర్తను మీరు పొందే అవకాశం అవుతుందన్నమాట. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇక మూడవది, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు. ఈ భూమి మీద మనిషి నిండుగా నూరేళ్ళుగా సంతోషంగా బ్రతకాలంటే డబ్బు కంటే ముఖ్యంగా ఆరోగ్యం చాలా అవసరం. ఇది ఇది ఒప్పుకోవాల్సిన నిజం. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం సహకరిస్తుంది, ఆరోగ్యంగా మీరు ఉంటారు అని చెప్పి ఇది మూడో శుభవార్త అనమాట. ఇక నాలుగో శుభవార్త ఏంటంటే కనుక, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో కుంభరాశి వారు, వారు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం కుంభరాశి వారికి ఖచ్చితంగా ఉద్యోగం చేయ యోగం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఆ ఉద్యోగంలో ప్రమోషన్స్, ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ప్రమోషన్స్ రావడం, వారికి శాలరీ అనేది పెరగడం, ఇటువంటివన్నీ కూడా జరిగి ఉద్యోగ రూపంలో మీకు నచ్చిన శుభవార్త అనేది మీరు వింటారు. ఇది నాలుగో శుభవార్త. ఇక ఐదవ శుభవార్త ఏంటి అంటే కనుక, ఇది చాలా ముఖ్యమైనదండి. కుంభరాశి వారికి ఇదంటే ప్రాణం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
ఎందుకంటే కుంభరాశి వారికి వాళ్ళ పిల్లలే ప్రపంచం. అంటే ఒక ప్రపంచానికి వీరికి మరొక ఎత్తు పిల్లలు ప్రాణంగా చూసుకుంటూ ఉంటారనమాట. కేవలం ప్రాణంగా చూసుకోవడం మాత్రమే కాకుండా పిల్లలు మాపై చక్కగా చదువుకోవాలి, చదువులో ఫస్ట్ ఉండాలి, వాళ్ళకి మంచి మార్కులు రావాలి అని చెప్పేసి వీరి శక్తి మించి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పిల్లల చదువు విషయంలో మంచి మార్కులు అనేటివి వీరి చెవిన పడబోతున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్ అని, నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంటే పిల్లలు 10th exams రాసిన వాళ్ళని అనుకూలంగా రాబోతుంది. ఇంటర్ వాళ్ళ రిజల్ట్ అనేది మీకు అనుకూలంగా రాబోతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే 5 శుభవార్తలు వింటారు కదా. ఇక 5 శుభవార్తలు ఏంటో విన్నారు కదా. 25, 26, 27 ఈ 3 రోజులు జరగబోయేది తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. ఈ 3 రోజుల్లో కూడా మీకు మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళకి కూడా బాగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తుంది. ఆర్థిక లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. మీ ఉద్యోగాలలో, వ్యాపారాలలో ఎటువంటి నష్టాలు అనేటివి జరగవు. ఉద్యోగం చేసేవారికి పై అధికారుల చేత మంచి ప్రశంసలు పొందుతారనమాట. ఇక తర్వాత కుటుంబ పరంగా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. కుటుంబంలో పెద్దలకి కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది. మీకు ఇంటి పరంగా మంచి మనశ్శాంతి అనేది దొరుకుతుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ చేసేవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా ఈ 3 రోజులు చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ 3 రోజులలో ఒక రోజు అయితే ఖచ్చితంగా కుంభరాశి వారికి ప్రయాణం అయితే జరుగుతుందండి. ఈ 3 రోజులు 26వ తారీఖు ప్రయాణం పడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ప్రయాణాలలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు, నష్టాలు అయితే ఏమీ కూడా ఉండవన్నమాట. లవర్స్ పరంగా చూసుకున్నా కూడా ఈ 3 రోజులు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ 3 రోజులు కూడా మీకు మనశ్శాంతి, మంచి ఆరోగ్యము, పట్టిందల్లా కూడా బంగారం అవ్వడము, వ్యాపార, ఉద్యోగ, బిజినెస్ల పరంగా అనుకూలంగా ఉండటము, ప్రయాణాలు అనుకూలించటము, బంధుమిత్రులను కలుసుకోవడము, ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. మరి కుంభరాశి వారికి ఎలా ఉంటుందో అన్నీ తెలుసుకున్నారు కాబట్టి అంతా కూడా ఆ కుంభరాశి 3 రోజుల వరకు ఆరోగ్యమే మహాభాగ్యం ఉంది కాబట్టి మనిషి నిండు నూరేళ్ళు సంతోషంగా బ్రతకాలి అంటే భూమి మీద డబ్బు కంటే ముఖ్యంగా ఆరోగ్యం చాలా అవసరం. ఇది ఒప్పుకోవాల్సిన నిజం. కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం అనేది సహకరిస్తుంది, ఆరోగ్యంగా మీరు ఉంటారు అని. కాబట్టి కుంభరాశి వాళ్ళు చాలా అందంగా ఎదుటివారిని ఆకట్టుకునే విధానంగా ఉంటారు.
ఇంకా ఎవరితోనైనా పరిచయం చేసుకోవాలి, వీరితో మాట్లాడాలి, వీరి చేత ఏదైనా మంచి చెప్పించుకోవాలి అన్నట్టుగా ఎదుటివారు చాలా ఆసక్తిగా ఫీల్ అవుతుంటారనమాట. కాకపోతే వీరు నలుగురిలో కలవడానికి కుంభరాశి వారు అంతగా ఇష్టపడరు. వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, ఈ ఒక్క నిమిషం కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఈ సమయంలో నాకు ఉపయోగపడే పని నేను చేసుకోవాలి, కానీ నలుగురితో మీటింగులు వేయడం, నలుగురితో మాట్లాడడం ఇదంతా కూడా టైం వేస్ట్ కదా, అట్లా ఆ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారు చాలా తెలివైన వారండి. వీరి యొక్క తెలివితేటలకు కానివ్వండి, వీరి యొక్క అందమైన రూపానికి కానివ్వండి, వీరి యొక్క చుట్టాలలోనే, బంధువులలోనే, దగ్గర అనుకున్న వాళ్ళలోనే, నా అనుకున్న వాళ్ళలోనే వీరికి శత్రువులు అనే వాళ్ళు ఎక్కువగా పెరిగిపోతారు. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి బాగా అందంగా ఉన్నారని చెప్పి చాలా శత్రువులు ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి.